సఖీకి తిరిగి స్వాగతం. ఈ మౌనపు భాష అనేది మనం పనిగట్టుకుని నేర్చుకునే విద్యేం కాదండి. మన బాల్యంలోనే మనమంతా కూడా ఈ విద్యలో ఆరితేరాం. అమ్మా నాన్నలు మనకిష్టమైనవి కొనివ్వకపోతే, మనకు నచ్చినట్లు చేయనివ్వకపోతే మనం ఏం చేసేవాళ్ళమో గుర్తుందా మీకు? ఏది ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. అదేనండి, వెంటనే అలకపాన్ పెక్కి మూతి బిగించుకుని కూర్చునేవాళ్ళం, అంతేనా? ఎవ్వరు వచ్చి ఎంత బతిమాలినా సరే అస్సలు మాట్లాడేవాళ్ళం కాదు. అప్పుడు మౌనమే మన భాష అవుతుంది. మన అలక తీర్చి మనల్ని మాట్లాడించాలంటే పాపం తాతలు దిగొచ్చేవాళ్ళు. కానీ మన బాల్యంలో మనం ఆశ్రయించిన మౌనం ఒక్కోసారి ఆశించిన ఫలితాలు ఇచ్చినా కూడా మరోసారి మాత్రం వీపు విమానం మోత మోగేదండోయ్. మరిన్ని విషయాల గురించి చెప్పుకునే ముందుగా ఈ కార్యక్రమం చూద్దాం.
హాయ్, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. మన పెద్దవాళ్ళు ఒక మాట అన్నారండి, పుర్రెకొక బుద్ధి జిహ్వకొక రుచి అని. అలాగే మన వంటల సందడి కార్యక్రమంలో ఎన్నో రకాలైన వంటకాలను కొత్త కొత్త రుచులతో ఇప్పటి వరకు తెలుసుకొని నేర్చుకొని మనం రుచి చూసాం. మరి అలాగే ఇంకా ఇంకా రుచులు కావాలని అనిపిస్తుంది కాదు. అందుకని ఈరోజు ఎక్స్పర్ట్ అనంతలక్ష్మి గారు ఒక కొత్త వంటకంతో మన ముందుకు వచ్చారు. మరి ఆ వంటకం పేరేంటో వారిని అడిగి తెలుసుకుందామా? నమస్కారం అనంతలక్ష్మి గారు.
నమస్కారం అండి.
అనంతలక్ష్మి గారు, ఈరోజు ఏం వంటకం చేస్తున్నారు మీరు?
నేను కాకరకాయతో సాంబార్ చేస్తున్నాను.
సో దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
చెప్తాను. కాకరకాయ సాంబారుకు కావలసిన పదార్థాలు: చింతపండు రసం, కాకరకాయ ముక్కలు, పల్లీలు, కరివేపాకు, శనగపప్పు, కందిపప్పు, పచ్చ కొబ్బరి, పసుపు పొడి, బెల్లం, ఇంగువ, సాంబార్ పౌడర్, పచ్చి కొత్తిమీర, ధనియాలు, ఆయిల్, సాల్ట్, బియ్యపిండి, ఎండమిరపకాయ, మినపప్పు, ఆవాలు.
అనంతలక్ష్మి గారు, మరి కాకరకాయ సాంబార్కి కావాల్సిన పదార్థాలని చెప్పారు కదా, మరి ఇప్పుడు తయారు చేసేద్దామా? ఓకేనండి. ఇప్పుడు ఇక్కడ ఇది ఇవ్వమంటారా?
కడాయి
ఓకే,
ఒక స్పూన్ ఫస్ట్ ఆయిల్ వేయాలి. ఒక స్పూన్ చాలు.
ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నారు. ఇది కొన్ని ఇంగ్రీడియంట్స్ అవి ఫ్రై చేయటం కోసం.
అవును, ఇంత చాలు దానికి.
ఓకే ఓకే
కందిపప్పు ఒక స్పూన్, ఎండమిరపకాయ ఏమో దాంట్లోనే ఎక్కువ ఉంది కదా, మిరపకాయ వేసి చేసినది సాంబార్ పొడి, అందుకే ఒకటి చాలు.
ఓకే ఓకే
తర్వాత పచ్చ కొబ్బరి కొద్దిగా లాస్ట్గా వేయాలి.
ఓకేనండి.
ఇదన్నీ బాగా ఎర్రగా వేయించేయాలి.
ఓకే అనంతలక్ష్మి గారు, మీ లాంగ్వేజ్ బట్టి ఇప్పటికే మన వంటల సందడి ప్రేక్షకులు అనుకుంటూ ఉంటారు, వీరిది తెలుగు కాదనుకుంటాను, మాట్లాడే తీరు కొంచెం తేడాగా ఉంది అని చెప్పేసి.
అవునండి, అవునవును, నా మదర్ టంగ్ ఏమో తమిళ్ అండి.
ఓకే, మీరు ఇప్పుడు అది బ్రౌన్ అయింది కదా?
ఇది బ్రౌన్ అయిందండి. ఇది తీసి ఆరిన తర్వాత మిక్సీ పట్టచ్చు.
అవునా?
తర్వాత
ఒకేసారి నేను మిక్సీ జార్ ఇవ్వమంటారా, ప్లేట్ ఇవ్వమంటారా?
ప్లేట్ ఇవ్వండి, ఆరాలి కదా కొద్దిగా.
ఓకేనా? దీంట్లోకి తీసి కొద్దిసేపు ఆరబెట్టి దాని తర్వాత ఓకే ఓకే.
ఓకే, తర్వాత ఇది రుబ్బేయాలి.
సో అనంతలక్ష్మి గారు, ఇప్పుడు అవి ఆరేదాకా నెక్స్ట్ ఏం చేయాలో మనం తెలుసుకుందాం. అది చెప్పండి, ఏం చేయాలి నెక్స్ట్?
ఫస్ట్ పప్పు ఉడికించి పెట్టుకోవాలండి. 1.5 గ్లాస్ ఏమో కందిపప్పు, హాఫ్ గ్లాస్ ఏమో శనగపప్పు, పల్లీలు ఒక పావు గ్లాసు.
ఓకే
అది ముందే నానబెట్టి కొద్దిగా ఒక 10 minutes నానబెట్టి దీనితో ఉడికి పెట్టాలి. పసుపు వేసి కుక్కర్లో 3 విజిల్ మంచిగా రావాలి.
ఓకే. మరి ఉడికించింది రెడీగా ఉన్నట్లుంది.
నేను ఉడికిచ్చి తీసుకువచ్చాను చూడండి, ఇట్లా మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టండి,
ఓకే, నూనె వేస్తున్నారా ముందు?
నూనె వేసి తర్వాత కాకరకాయను కొద్దిగా ఫ్రై చేసుకోవాలి.
సో అది రెడీ అయిపోయినట్లుందండి.
ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు పొడి వేయాలండి. ఒక స్పూన్ ఇవ్వండి. పసుపు పొడి వేసేసి మళ్ళీ కొద్దిగా ఫ్రై చేయాలి.
ఫ్రై చేస్తారా?
ఇప్పుడు చింతపండు ఈ రసంలోనే ఇది కొద్దిగా ఉడుకుతుంది.
ఈ లోపల అది ఆరినట్లుంది కాబట్టి మనము సరే అక్కడ పెట్టేసుకొని వేసేసేయండి.
అవును, ఇప్పుడు ఇది రుబ్బేయాలి. ఓకే,
సో అనంతలక్ష్మి గారు, ఇప్పుడు మీరు అది మిక్సీ వేసినప్పుడు కొంచెం వాటర్ కూడా వేస్తారు కదా?
వాటర్ ఫస్ట్ పొడిగా చేసుకొని తర్వాత వాటర్ ఇది అయితే తొందరగా అయిపోతుంది.
అవునా? సో ఇది మరుగుతూ ఉంది.
ఇది మరుగుతుంది. ఇప్పుడు సాంబార్ పొడి వేయాలి.
అట్లనా? ఎన్ని స్పూన్స్ వేస్తున్నారు ఇప్పుడు?
ఇది ఒక 1.5 స్పూన్, ఎందుకంటే రుబ్బు వేరు పోస్తాము కదా, అందుకే ఇది చాలు.
So okay okay okay.
1.5 spoon వేయాలి.
So already మనము సేమ్ ఇంగ్రీడియంట్స్ ఇప్పుడే వేస్తారా?
ఇంగువ కూడా కొద్దిగా వేయాలి ఇప్పుడే. అవును, కొద్దిగా తిరుమాత అప్పుడు కూడా వేయాలి.
సో మరి అది కొంచెం ముక్క ఉడికే వరకు మనం మూత పెట్టేసి దాన్ని గరిటె తీసేద్దామా?
ఓకే, కరెక్ట్ అయితే
మనకు కావాల్సిన విధంగా.
పోయిందండి. ఇప్పుడు బాగా ఉడికించింది నేను.
సో 2 స్పూన్స్ సాల్ట్ వేస్తున్నారు.
వాళ్ళు వాళ్ళకి టేస్ట్ బట్టి కొద్దిగా తక్కువ, కొంతమంది ఇప్పుడు తక్కువ లైక్ చేస్తున్నారు, కొంతమంది ఆరోగ్యం.
కరెక్ట్, సాల్ట్ తింటున్నారు ఆరోగ్యం కోసం. ధనియాలు, తర్వాత
ధనియాలు, ఎండమిరపకాయ, శనగపప్పు, శనగపప్పు వేయించి తర్వాత లాస్ట్లో ఏమో కొబ్బరి వేసి వేయించాము కదా.
ఎండుమిరపకాయ, పచ్చిశనగపప్పు,
ఇది కొద్దిగా ఒక 2 minutes రుబ్బిపేసాము కదా మసాలా అనేది, అది పట్టాలి.
దానికి ముక్కకు పట్టాలి.
దానికోసం ఒక 2-3 minutes అంతే.
ఓకే, మరి మూత పెట్టి ఉడకనిద్దామా? మీకు తీసేసి. అనంతలక్ష్మి గారు, మరి ఒకసారి చూద్దాం అది ఉడికిందేమో.
చూద్దాం.
మూత తీసి.
వావ్,
ఇప్పుడు పప్పు వేయాలండి.
ఓకే అవునా?
ఒక కప్పు ఉంటే ఇవ్వండి. ఎంత చాలో ఫస్ట్ కొద్దిగా వేస్తాము, తర్వాత నీళ్ళు కూడా కొద్దిగా వేయండి.
ఓకే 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 అండి. ఈ కప్పు ఇవ్వచ్చా మీకు?
ఇవ్వండి. దీంట్లో శనగపప్పు కూడా వేసినాము కాబట్టి ఆ చేదు అంత, శనగపప్పు ఎప్పుడు కొద్దిగా తీయగా ఉంటుంది కదా, అందుకే దీనికి శనగపప్పు వేస్తాం.
సో ఓకే, సో వాటర్ కలిపేసి రెడీగా మనం ఆ పప్పు ఉంచుకుంటే.
అవును, పప్పు మట్టం బాగా ఉడికించాలి. ఇప్పుడు 3 విజిల్స్ రావాలి.
ఓకే
ఇప్పుడు ఇంకా కొద్దిగా తిక్కుగా మనకి కావాలంటే కొద్దిగా నీళ్ళు, బియ్యపొడి ఉంది చూడండి, ఒక స్పూన్, ఒక 2 స్పూన్స్
ఓకే
బాగా కలిపేసి ఇది పోసుకుని ఇట్లా తిప్పు, ఎందుకంటే ఇది ఉండలు కట్టదు. ఇంత బెల్లం చాలండి.
ఓకే అండి,
కొద్దిగా క్రష్ లాగా చేసేసి కర్రీ అయిపోయింది సాంబార్.
చేస్తే వేసేస్తే కరిగిపోతుంది. ఓకే, సాంబార్ రెడీ.
ఇప్పుడు
అది బౌల్లోకి తీసేసారు కదా, నెక్స్ట్ ఏం చేస్తున్నారు?
తిరుగుమంతా కూడా ఎక్కువ ఆయిల్ పడద్దు.
మీరు చాలా తక్కువ వాడారండి ఆయిల్.
అవును, ఇప్పుడు ఒక స్పూన్ వేసామా, ఇంకా ఒక 2 స్పూన్.
అవునండి.
ఫస్ట్ ఆవాలు కొద్దిగా వేసేసి
సో నూనె కాగిన తర్వాత వేస్తే ఏంటంటే బాగా పటపడమంటాయి.
ఇప్పుడు చూడండి, మినపప్పు ఒక హాఫ్ స్పూన్ చాలండి.
ఓకే, ఇది ఆఫ్ చేయనా?
గ్యాస్ ఆఫ్ చేయండి.
ఓకే, సో ఆ వేడికి
ఇది ఎర్రగా అయిపోతుంది. ఇప్పుడు ఇంగువ, ఇప్పుడు చారులో కూడా లాస్ట్ తాలింపప్పుడు ఇంగువ వేయాలి, అప్పుడు స్మెల్ ఎక్కువ వస్తుంది.
అవునండి కరెక్ట్. ఓకే ఓకే, కరివేపాకు లాంటిది ఏమన్నా వేస్తారా?
అందుకే కరివేపాకు ఇప్పుడు ఫ్లేవర్ కోసము కరివేపాకు.
ఓకే, ఆయిల్ తీసేసి కరివేపాకు వేస్తారా?
కాకరకాయ సాంబార్ రెడీ అయిపోయిందండి. టేస్ట్ చేసి చెప్పండి.
Okay, thank you very much. ఎప్పుడెప్పుడు ఈ మాట అంటారని ఎదురు చూస్తున్నాను. సో అనంతలక్ష్మి గారు సూపర్ అండి, ఎంత రుచిగా ఉందంటే ఇంట్లో వాళ్ళందరికీ కలిపి వండిన అన్నం అంతా నేనే తినేస్తానేమో ఈ సాంబార్తో, అంత కమ్మగా ఉంది.
Thanks,
మరి ఇంత మంచి ఐటమ్ని మన సఖీ ప్రేక్షకులందరికీ అందించినందుకు thank you very much అండి.
చాలా thanks అండి మేడం. నాకు ఈ అవకాశం ఇచ్చిన ETV వాళ్ళు అందరికీ చాలా thanks అండి.
మరొక సరికొత్త వంటకంతో రేపటి వంట సందడిలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
నమస్తే.